నమస్తే. ఇంతవరకు దక్షిణామూర్తి స్తోత్రంలో మొదటి శ్లోకం తెలుసుకున్నాం. అందులో ఏమంటున్నారు? ఈ సమస్త విశ్వము కూడా నీ జ్ఞానంలోనే ఉంది అని అంటున్నారు. కానీ మన అనుభవం మాత్రం మన జ్ఞానం బయటనే చూస్తున్నాం. ఎందుకంటే మనం శరీరం మేరకే పరిమితం అయిపోయాం కాబట్టి. ఎప్పుడైతే నీ జ్ఞానం శరీరం దాటి సర్వవ్యాపకం అయిపోయిందో అప్పుడు ఈ సమస్త విశ్వమంతా కూడా నీ జ్ఞానంలోనే ఉంటుంది. నీ జ్ఞానంలో నుంచే ఈ సమస్త విశ్వము బహిర్గతమయ్యింది. ఈ బహిర్గతమైన విశ్వాన్ని నువ్వు చూస్తూ ఉన్నావు. జ్ఞానమే జ్ఞానాన్ని చూస్తూ ఉంది. అంటే ఆత్మే ఆత్మను చూస్తూ ఉంది. సరే గురుగారు, మీరు బాగానే చెప్పారు, ఈ సమస్త ప్రపంచము కూడా జ్ఞానంలో ఉంది అని అంటున్నారు. మళ్ళీ మీరు ఇంకో మాట కూడా అంటున్నారు. ఏమంటున్నారు? స్వాత్మానమేవ అద్వయం. అద్వయం అంటే ఏంటి? రెండు కానిది. ఇప్పుడు ఆత్మ, ఆత్మలో నుంచి వచ్చిన ఈ సమస్త ప్రపంచము ఏదైతే ఉందో అవి రెండు మీరు ఒకటే అని అంటున్నారు. మళ్ళీ ఆత్మలో ఈ సమస్త ప్రపంచం ఉంది అని అంటున్నారు. నాకు ఒక డౌట్ వచ్చిందండి గురువుగారు. ఇప్పుడు ఒక పెట్టె ఉంది, ఒక బాక్స్, ఒక పెట్టె. ఆ పెట్టెలో నేను బంగారాన్ని పెట్టా. బంగారాన్ని ఆ పెట్టెలో పెట్టి తాళం వేశా. అంత మాత్రాన ఆ పెట్టె బంగారం అయిపోయిందా, లేకపోతే బంగారమై పెట్టె అయిపోయిందా? చెప్పండి నాకు. పెట్టెలో బంగారం ఉంది ఒప్పుకున్నా, కానీ పెట్టే బంగారం అవ్వలేదు, బంగారం కూడా పెట్టె అవ్వలేదు. రెండిటికి రెండు సపరేటా కాదా? అదేవిధంగా ఇప్పుడు మీరేమంటున్నారు? ఆత్మలో ఈ సమస్త ప్రపంచం ఉంది అని అంటున్నారు. దీనికి చెప్పండి నాకు సమాధానం. ఈ సమస్త ప్రపంచం జ్ఞానంలో ఉంది అని అంటున్నారు మీరు. అప్పుడు ప్రపంచము జ్ఞానం అని రెండొచ్చాయి కదా. మళ్ళా మీరు స్వాత్మానమేవ అద్వయం అంటున్నారు, రెండు ఒకటే అని అంటున్నారు. ఏంటిది? ఎందుకు ఇలా రెండు పరస్పర విరుద్ధమైన మాటలు మాట్లాడుతున్నారు మీరు? దీనికి సమాధానం చెప్పండి మాకు. అబ్బో, చాలా మంచి ప్రశ్న వేసావయ్యా. సరే విను. ఇప్పుడు వచ్చింది మనకి రెండో శ్లోకం. బీజస్యాంతరి వాంకురో జగదిదం ప్రాంగ్ నిర్వికల్పం పునః. బీజం అంటే విత్తనం. విత్తనంలో నుంచి బయటికి వచ్చిన మొక్కలాగా ఈ సమస్త ప్రపంచము కూడా మన ఆత్మలో ఉంది అని అంటున్నారు. దీన్ని మనం డీకోడ్ చేద్దాం. ఇప్పుడు ఒక విత్తనం తీసుకో. విత్తనం అది ఎంత ఉంటుంది? చిన్న గింతే ఉంటుంది. ఆ విత్తనం నుంచి మొక్క అనేది బయటికి వచ్చి కనిపిస్తుంది. కానీ అది బయటికి వచ్చి ఎంత కనిపించినా రాకముందు అది ఎక్కడ ఉంది? ఆ మొక్క బయటికి రాకముందు అది ఇంతకు ముందు ఎక్కడుంది? విత్తనంలోనే కదా ఉండాలి. విత్తనంలో లేకపోతే అది బహిర్గతమై మనకు బయటికి కనిపించదు. కాబట్టి ఆ మొక్క అనేది ఎక్కడుంది? అంతకు పూర్వం విత్తనంలోనే ఉంది. ఒకవేళ ఆ మొక్క అనేది విత్తనంలో లేకపోతే మరి ఉన్నట్టుండి ఆ మొక్క ఎక్కడి నుంచి వచ్చింది? ఉన్నట్టుండి అంత పెద్ద మొక్క ఎక్కడి నుంచి వచ్చింది? విత్తనంలో నుంచే కదా రావాలి. విత్తనంలో నుంచి మొక్క బయటికి వచ్చి కనిపిస్తుంది అంటున్నావు. అంతకు ముందు అది ఆ విత్తనంలో ఎక్కడ ఉంది చెప్పు. ఆ మొక్క యొక్క స్వరూపం నాకు చూపించు ఫస్ట్. విత్తనం కంటే వేరుగా ఉందా? అంటే విత్తనం కంటే విలక్షణంగా ఉందా ఆ మొక్క? లేదంటే విత్తనం స్వరూపంగానే ఉందా? ఒకవేళ ఆ మొక్క అనేది విత్తనానికి వేరుగా ఉంది అంటున్నావంటే ఆ విత్తనాన్ని పగలగొట్టి చూడు. ఆ విత్తనాన్ని పగలగొట్టు, ఏమైంది? కొమ్మ కనిపించిందా? లేదు.
కొమ్మ లేదు అక్కడ. మరి ఏముంది? విత్తనమే ఉంది. కాబట్టి అక్కడ విత్తనమని కొమ్మ అని రెండు లేవు. ఉన్నది ఒకే ఒక పదార్థం, అదే విత్తనం. దీన్ని బట్టి మనకేమర్థమైంది? విత్తనమే కొమ్మగా కనిపిస్తుంది. విత్తనంలో నుంచి కొమ్మరాలా, విత్తనంలో కొమ్మ ఉండడము ఇలాంటివి కాదు. విత్తనమే కొమ్మగా కనిపిస్తుంది. మీకు ప్రశ్నోపనిషత్తుల్లో చెప్పాను రీసెంట్గానే, ఏమని? భగవంతుడు ఈ సమస్త ప్రపంచాన్ని సృష్టించలేదు, భగవంతుడు ప్రపంచంగా కనిపిస్తున్నాడని చెప్పానా లేదా మీకు ప్రశ్నోపనిషత్తుల్లో? మరి ఇక్కడ కూడా ఏమంటున్నాడు శంకరాచార్యుల వారు? బాబు, బీజంలో మొక్క ఎలా అయితే ఉందో, అంటే దాని అర్థం బీజంలో మొక్క ఉండడం కానీ, పగలగొట్టి చూస్తే అంత పెద్ద మొక్క బీజంలో ఉండడం కానీ అలా కాదు, బీజమే మొక్కగా కనిపిస్తుంది. అదేవిధంగా ఆత్మలో ప్రపంచం కాదు బాబు, ఆత్మే ప్రపంచంగా కనిపిస్తుంది. అర్థమైందా? పట్టుకున్నారా నా పాయింట్? సమస్త ప్రపంచం ఏదైతే ఉందో అది ఆత్మ చైతన్యమే. ఆత్మ చైతన్యమే ప్రపంచంగా కనిపిస్తుంది అంతే. మొదటి శ్లోకంలో ఆత్మలో ప్రపంచం అన్నారే, జ్ఞానంలో సమస్త ప్రపంచం అన్నారే, మరి అలా ఎందుకు చెప్పారు? ఎందుకంటే బాబు, అప్పుడు నువ్వు శరీరం మేరకే పరిమితం అయిపోయావు కాబట్టి అలా చెప్పాల్సి వచ్చింది, నీకు నచ్చ చెప్పాల్సి వచ్చింది అంతే. కానీ ఆత్మ గాని ప్రపంచం కానీ రెండు వేరు కాదు, అది ఒకటే. ఆత్మే ప్రపంచంగా కనిపిస్తుంది. ఈ ఆత్మ చైతన్యం ఏదైతే ఉందో ఈ విశ్వం అనే నామరూపాలతో కనిపిస్తుందిరా బాబు. ఇప్పుడు ఒక సముద్రం ఉంది, సముద్రం ఉన్నదేంటిది? జలమే, నీరే. ఆ సముద్రంలో నుంచే ఒక అల అనేది బయటకు వచ్చింది, అవునా? ఇప్పుడు ఆ అలలో ఉన్నది ఏంటిది? నీరే. మరి అలా అంటావేంటి? అలా అని నామరూపాలతో ఎందుకు చూస్తున్నావు మరి నువ్వు? అందులో ఉన్నదేంటి? నీరే. సముద్రంలో ఉన్నది కూడా నీరే. ఇప్పుడు సముద్రమే అలగా కనిపిస్తుంది. అదేవిధంగా ఆత్మ చైతన్యమే ప్రపంచంగా కనిపిస్తుంది. సరే గురుగారు, మాకు అర్థమైంది, విత్తనమే కొమ్మగా కనిపిస్తుంది. సరే, అంటే ఆత్మ చైతన్యమే ప్రపంచంగా కనిపిస్తుంది, మాకు అర్థమైంది. కానీ నాకు ఇంకో డౌట్ వచ్చింది గురుగారు. మళ్ళేం డౌట్ నాయనా? ఇప్పుడు విత్తనం ఏదైతే ఉందో అది విత్తనం విత్తనంలాగే ఉండొచ్చు కదా, కొమ్మగా ఎందుకు కనిపించాలి చెప్పండి? అదేవిధంగా ఆత్మ చైతన్యం ఏదైతే ఉందో అది నిరాకారంగా సర్వవ్యాపకంగా ఉండొచ్చు కదా, ఈ సమస్త ప్రపంచంగా ఎందుకు కనిపించాలి? సమస్త ప్రపంచంగా ఎందుకు కనిపించాలి ఆ ఆత్మ చైతన్యం? సరే విను, బీజం ఏదైతే ఉందో అది బీజం బీజంలానే ఉంటే దాన్ని జ్ఞానస్వరూపం అని అంటారు. అంటే కేవలంగా జ్ఞానస్వరూపంగానే ఉండడం. కానీ బీజానికి ఒక శక్తి ఉంది, ఆ శక్తే కొమ్మగా కనిపించడం. కొమ్మగా కనిపించడమే దాని యొక్క శక్తి. ఇప్పుడు ఆత్మచైతన్యం ఉంది, అది కేవలంగా ఆత్మచైతన్యంగానే ఉంటే సృష్టి ఉండదు. ఇంకా అది కేవలం నిరాకారం, సర్వవ్యాపకం అంతే, దానికి ఇంకా సృష్టి అనేది లేదు. కానీ ఆత్మచైతన్యానికి ఒక శక్తి ఉంటుంది, మీకు చెప్పాను ఉపనిషత్తుల్లో. ఆ శక్తే ఈ సమస్త ప్రపంచం. ఈ ఆత్మ చైతన్యం ఏదైతే ఉందో సమస్త ప్రపంచంగా కనిపించడమే దాని యొక్క శక్తి. దానినే మాయా అని అంటారు. బీజము, బీజ యొక్క శక్తి రెండు వేరు కాదు, రెండు ఒకటే. అదేవిధంగా ఆత్మ, ఆత్మకుండేటటువంటి శక్తి రెండు వేరు కాదు, రెండు ఒకటే. బీజం అంటే గింతే ఉంటుంది కాబట్టి దాని యొక్క శక్తి కూడా కొంచెమే. అది వృక్షంగాను కొమ్మలు పూలులాగా కొంచెం పరిమితంగానే కనిపిస్తూ ఉంటుంది నామరూపాలతో. కానీ ఆత్మ చైతన్యం అది అనంతం, సర్వవ్యాపకం ఆత్మచైతన్యం అనేది. కాబట్టి దాని యొక్క శక్తి కూడా అనంతమే. దాని యొక్క అనంతమైన శక్తి ఉంది కాబట్టి అది అనంతమైన నామరూపాలుగా కనిపించగలదు. అంతటి శక్తి ఉంది కాబట్టి ఆత్మ యొక్క శక్తికి నీకు వదిలేస్తున్నా, నీ ఊహకే వదిలేస్తున్నా అది ఎంత శక్తివంతమో. ఆత్మ చైతన్యం ఏదైతే ఉందో తన యొక్క శక్తి ప్రభావంతో తనకు తానే వివిధమైన నామరూపాలుగా కనిపిస్తుంది. నామరూపాలుగా కనిపిస్తుంది కరెక్టే, కానీ ఎలాగా? ఎలా పడితే అలానా? కాదు, ఒక క్రమబద్ధం ఉంటుంది. ఏంటా క్రమబద్ధం? అందుకే ఇప్పుడు రెండో లైన్ వచ్చింది. ఏంటిది? మాయాకల్పిత దేశ కాల కలన వైచిత్ర చిత్రీకృతం. దేశ కాల కలన అని మూడుగా కనిపిస్తుంది ఈ ఆత్మ చైతన్యం. దేశం అంటే స్పేస్, కాలం అంటే కదిలేటటువంటి టైం, కలన అంటే సబ్స్టెన్స్, పదార్థం. ఈ మూడు విధాలుగా ఈ ఆత్మ చైతన్యం అనేది విభజించబడింది. అంటే తనకు తానే మూడు విధాలుగా కనిపిస్తుంది. ఇప్పుడు ఆత్మ చైతన్యం ఏదైతే ఉందో నేనే ఈ సమస్త ప్రపంచాన్ని అని తను అనుకుంటుందా అనుకోదా? అలా అనుకుంటుంది కాబట్టి ఇప్పుడు ఆ ఆత్మ చైతన్యం కానీ ఆ ప్రపంచం కానీ రెండు వేరేనా? వేరు కాదు, ఒకటే. ఆత్మ చైతన్యం అలా కనిపిస్తుంది కాబట్టి ఆ ఆత్మ చైతన్యం యొక్క జ్ఞానం అంతా కూడా ఆ ప్రపంచంలో వ్యాపించి ఉందా లేదా? కుండలో ఉన్న ఖాళీ బయట ఉన్న ఖాళీ రెండు వేరేనా? కాదు. ఆ సర్వవ్యాపకమైన ఖాళీ ఏమనుకుంటుంది? కుండలో కూడా ఉన్నది నేనే అని సర్వవ్యాపకమైన ఖాళీ అనుకుంటుంది. నిరాకారంగా సర్వవ్యాపకంగా ఉన్న జ్ఞాన స్వరూపాన్ని నేనే, అదేవిధంగా ప్రపంచంగా కనిపిస్తున్నది కూడా నేను అని ఆ జ్ఞాన స్వరూపం ఆత్మ చైతన్యం అనుకుంటుంది. దీన్ని నిరూపించడానికే మనకి మళ్ళీ మూడో లైన్ వచ్చింది. ఆ మూడో లైన్ ఏంటి? మాయా వీవ విజృంభయత్యపి మహాయోగివయ స్వేచ్ఛయ అని అంటున్నాడు. ఇప్పుడు నేను ఒక మెజిషియన్ అనుకుందాం, నేను ఒక మాయావిని, మీరందరూ ప్రేక్షకులు. ఇప్పుడు ఒక ప్రోగ్రాం జరుగుతుంది, ఇక్కడ ఒక షో జరుగుతుంది. ఆ షోలో మీరందరూ కూర్చున్నారు, నన్ను చూస్తున్నారు. ఒక్కసారిగా ఆ ప్రోగ్రాం ఏదైతే ఉందో హఠాత్తుగా పెద్ద పెద్ద మంటలు వస్తూ ఉంటాయి. మీరు దాన్ని చూసి బెదురుకుంటారు, పారిపోతారు. మళ్ళీ అప్పుడే ఆ మంటల్ని ఆర్పడానికి నేను వర్షాన్ని కురిపిస్తా. ఆ వర్షం సహాయంతో, అంటే ఆ జలం సహాయంతో ఆ మంటలు అనేవి ఆరిపోతాయి. ఆ మంటలు ఆరిపోయాక మళ్ళీ నేను మంచుని కురిపిస్తూ ఉంటా. ఆకాశంలో నుంచి పెద్ద పెద్ద మేఘాల్ని సృష్టిస్తూ ఉంటాను, మెరుపుల్ని సృష్టిస్తూ ఉంటాను. అదంతా నిజమే అని అనుకుంటారా లేదా? మీరు ఆ మంటల్ని, వర్షాన్ని, మంచును చూసినంతసేపు అది నిజమే అని భావించారా లేదా? కానీ ఎప్పుడైతే నేను వాటిని ఉపసంహరించుకున్నానో అప్పుడు మీకు అర్థమవుతుంది అక్కడ ఏమీ లేదు అని. నేను ఆ మంటల్ని, వర్షాన్ని, ఆ మంచుని మీకు కనిపించేటట్టు చేయడానికి, అంటే సృష్టించడానికి నేనేదైనా సామాగ్రిని వాడానా చెప్పండి? పంచభూతాలు అనేటటువంటి సామాగ్రిని ఏమైనా వాడానా? లేదే.
నేనేం చేశా? నా యొక్క శక్తి ద్వారా దాన్ని కనిపించేలా చేశా. నా యొక్క శక్తి ఏదైతే ఉందో దానికి పంచభూతాలు కానీ బయట కనిపించే సామాగ్రి కానీ అవసరం లేదు. మీకు ప్రశ్నోపనిషత్తులో పార్ట్ 1లో చెప్పాను. ఏంటిది? జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి అని అమ్మవారికి 3 నామాలు ఉంటాయని చెప్పానా లేదా? ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు నేను జ్ఞాన స్వరూపాన్ని, ఆత్మ చైతన్యాన్ని, నాకు ఒక శక్తి ఉంది. జ్ఞానం జ్ఞానంగానే ఉంటే ప్రపంచం లేదు. కాబట్టి ఇప్పుడు నేనేం చేశా? నాకు ఒక ఇచ్ఛాశక్తి ఉంది, అంటే కోరిక, సంకల్పం. ఆ ఇచ్ఛాశక్తి ద్వారా నేనేం చేశా? నా జ్ఞాన స్వరూపాన్నే వివిధమైన నామరూపాలుగా కనిపిస్తుంది. ఒక మంటగా కనిపించాలి అని అనుకున్నా. నా జ్ఞానమే ఏమైంది? క్రియగా మారింది, అంటే మంటగా కనిపిస్తుంది. వర్షం రావాలి అని అనుకున్నా, వర్షంగా కనిపించాలని అనుకున్నా, వర్షంగా కనిపిస్తుంది. జ్ఞాన స్వరూపం ఏదైతే ఉందో ఆత్మ చైతన్యం, ఆ ఆత్మ చైతన్యానికి ఒక శక్తి ఉంటుంది. ఆ శక్తి సహాయంతో అది ఎలా కనిపించాలనుకుంటే అలా కనిపిస్తుంది, ఎలా మారాలనుకుంటే అలా మారుతుంది. అదేవిధంగా అది విశ్వంగా కనిపించాలనుకుంది, ప్రపంచంగా కనిపిస్తుంది. మంటని వర్షాన్ని సృష్టించేటప్పుడు బయట ఏదైతే సామాగ్రి ఉందో దాన్ని ఉపయోగించుకోవాలా. నేనేం చేశా? నా జ్ఞానమే అలా కనిపిస్తుంది. మాయా వీవ విజృంభయత్యపి మహాయోగివయ స్వేచ్ఛయ. స్వేచ్ఛ అంటే ఏంది? నా స్వేచ్ఛ, నా ఇష్టం, నేను ఎలా అయినా కనిపిస్తా, నాకు ఆ స్వేచ్ఛ ఉంది, నాకు ఆ శక్తి ఉంది. విత్తనమే మొక్కగా ఎలా అయితే కనిపిస్తుందో ఆత్మ చైతన్యమే ప్రపంచంగా కనిపిస్తుంది. అది ఎందుకు కనిపించాలి అని అంటే అది దాని యొక్క శక్తి. ఆత్మ ఏమనుకుంది? ప్రపంచంగా కనిపించాలనుకుంది, కనిపిస్తుంది. నువ్వు దాన్ని ప్రపంచంగా చూస్తే ప్రపంచంగానే కనిపిస్తుంది. లేదు అక్కడ ఉన్నది ఆత్మ చైతన్యం అని చూస్తే ఆత్మ చైతన్యమే కనిపిస్తుంది. మీకు ఇది ఈశావాస్య ఉపనిషత్తులో పార్ట్ 7లో చెప్పాను. ఏమని? నువ్వు ఈ ప్రపంచాన్ని ప్రపంచంగానే చూస్తే నీకు ప్రపంచమే కనిపిస్తుంది. లేదు అక్కడ ఉన్నది ఆత్మస్వరూపం అని చూస్తే అది ఆత్మస్వరూపమే కనిపిస్తుంది. నువ్వు ఎలా చూస్తే అది నీకు అలా కనిపిస్తుంది అని నీకు ఈశావాస్యంలో చెప్పలేదా? కాబట్టి బాబు, ఈ సమస్త ప్రపంచము కూడా ఆత్మ చైతన్యమే, అదే ప్రపంచంగా కనిపిస్తుంది అంతే. దాని యొక్క శక్తే ఇదంతా. ఈ శక్తికి అంటే ఈ కనిపించే ప్రపంచానికి, జ్ఞానానికి అంటే ఆత్మకి రెండు వేరు కాదు, రెండు ఒకటే. దీనితో మనకు దక్షిణామూర్తి స్తోత్రంలో 2 శ్లోకాలు అయిపోయాయి. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్ అనేది నేను రీసెంట్గా స్టార్ట్ చేశాను కాబట్టి మీరందరి సపోర్ట్ ఉంటే అది త్వరగా అందరికీ రీచ్ అవుతుంది. మీ సపోర్ట్ అనేది నాకు ఎల్లప్పుడూ ఉండాలి. తర్వాతి శ్లోకాలు రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.